Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకి నమస్కారము. నా పేరు కోట ఇందిరాదేవి. ఈ వారం శ్రీమద్ భాగవత సందేశం నుంచి అష్టమ స్కందంలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు కొన్ని చెప్పుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. అష్టమ స్కందము. ఇందులో ఇరవై నాలుగు అధ్యాయములు కలవు. చతుర్దశ మను మనుచరితముల వివరించు సందర్భమున గజేంద్ర మోక్షణ, సముద్రమథన, కూర్మావతార ప్రాదుర్భావ, త్రివిక్రమ కృత బలిబంధన, మత్స్యావతారాది చరితములు ఇందు వివరింపబడినవి. స్వయంభువాది చతుర్దశ మన్వంతరములలో ఒక్కొక్క దానికి సంబంధించిన సప్తర్షి గణములు, ఇంద్రాదులు వర్ణింపబడిరి. తామస మన్వంతరమునందు శప్తుడైన ఇంద్రద్యుమ్న మహారాజు గజరాజుగా జనించి త్రికూట పర్వతమున వసించుచు భార్యాయుతుడై సరస్సులో జలక్రీడలాడుచుండగా దేవత దేవల శాపమున మొసలి రూపము ధరించిన హూహూ నామక గంధర్వుడు ఈ గజరాజును పట్టుకొనగా వారు ఉభయులకు దేవతలకు కూడా విస్మయం కలిగించు విధమున వెయ్యి సంవత్సరములు యుద్ధము జరిగినది. బలహీనుడైన గజరాజు పూర్వజన్మ స్మృతి కలిగి భగవంతుని ప్రార్థించుటకు పోతన గారు కూడా హృద్యముగా వినిపించిరి. ఎవ్వనిచే జనించు లోకంబులు లోకేశులు అఖిల రూపములు లావొక్కంతయలేదు ఇత్యాది పద్యములు జగత్ప్రసిద్ధములే కదా. ఒక ముఖ్య విషయము గమనించవలెను. గజేంద్రుడు కేవల శారీరక బాధామోక్షమును గూర్చి మాత్రమే కోరలేదు. ఇచ్ఛామి కాలేన నా యస్య విప్లవ స్తత్యాత్మలోకావరణ్య మోక్షణం. స్వామి, ఈ మొసలి బాధ నుండి మాత్రమే నేను మోక్షమును కోరుటలేదు. ఏమనా లోపల వెలుపల అవివేక వ్యాప్తమగు ఈ ఈ గజ శరీరము వలన ప్రయోజనమేమి? ఆత్మజ్ఞాన ప్రతిబంధకమగు ఆవరణము నుండి నాకు మోక్షము కావాలి. అది త్రికాలాబాధ్యము కదా.
అని అంటాడు. కాన గజేంద్రుడు ఆర్తుడు మాత్రమే కాక ముముక్షు అని స్పష్టమవుతున్నది. తన శక్తి కొలది పోరాడి అశక్తుడై నీవే తప్ప ఇతఃపరం బెరుగా సంరక్షించు భద్రాత్మగా అని ప్రార్థించాడు. గజేంద్రుడు దైవనామం ఉచ్చరింపగా సృష్టి స్థితి లయకారకునిగా స్తోత్రము చేయుట వలన బ్రహ్మాదులు స్పందించలేదు. ఆర్తత్రాణపరాయణుడుగు మహావిష్ణువు సిరికించెప్పుడు శంఖచక్ర యుగమున్ జయతోయి సంధింపడే అని వర్ణింపబడిన విధమున విచ్చేసి గజేంద్రునకు మోక్షమును ప్రసాదించి మకర రూపియగు గంధర్వునకు కూడా శాప నివృత్తి కలిగించినాడు. దుర్వాసుని శాపమున ఇంద్రాది దేవతలు యుద్ధమందు బలిచే పరాజితులై విష్ణు ప్రేరితులై అసురులతో సంప్రదించి అమృతము కొరకు మందర పర్వతమును కవ్వముగాను వాసుకుని తాడుగా చేసుకుని క్షీరాబ్ధి మదనము చేయుచున్నంతలో భారం వలన ఆ పర్వతం మునుగుతుండగా కూర్మ రూపమును ధరించిన భగవానుడు దానిని ఉద్ధరించి అమృతోత్పాదనకు తోడ్పడి తామసులకు రాక్షసులకు అమృత ప్రాశనము జగద జగన అనర్థకారి అని భావించి మోహినీ వేషధారి అయి అసురుల మోహింపజేసి సురులకు అమృతమునొసగి దేవవేషధారియగు రాహు శిరకర్తనము చేసెను. శ్రీహరి మోహిని రూపమును దర్శింపవచ్చిన స్మరహరుడగు శివుడు కూడా మోహితుడైన విధము మమ మాయా దురత్యయ అన్న భగవత్ సూతికి నిదర్శనం. అమృతప్రాశన చేసిన సురలచే పరి పరాజితుడైన బలి భార్గవానుగ్రహమున విశ్వజిద్యాగం అనర్చి అగ్నిప్రసాదితములకు అభేద్య రథ కవచాదుల సహాయమున ఇంద్రుని జయించి త్రిలోకాధిపతి కాగా సురులందరూ కాంతిశీకులైరి. దేవమాత అతిథి పుత్రుల దుర్గతిని తొలగించుటకు కశ్యపోపదిష్ట మార్గమున పయోవ్రతమాచరించి శ్రీహరిని కుమారునిగా కన్నది. కశ్యపాత్మజుడుగా ఆ వామనుడు ఉపవీతుడై బలి రాజేంద్రుని యజ్ఞశాల ప్రవేశము చేయగా పరమాత్మ నిజరూపమును గుర్తించినప్పటికీ ఆ పవిత్రమూర్తి సందర్శన సమర్భూతానందతు ఆనందతుల అయిన బలి ఏమడిగిదే ఏమడిగదో ధాత్రి సురోత్తం సమ అనగా మూడు అడుగుల నేల నిమ్మని వామనుడు అడుగుట అందుకు బలి అంగీకరించి దాన జలము వదలినంతలో కులగురువగు భార్గవుడు ఈతడి మహావిష్ణువు నీవిట్లు దానమిచ్చిన త్రిలోకములకు ఆక్రమించి నీ నెత్తిన కాలు పెట్టగలడు, కావున దానము వలదు అని అడ్డుపడినను ధీరోదాత్తుడుకు బలిచక్రవర్తి పలికిన పలుకులను పోతన గారు అద్భుతముగా విస్తరించిరి. కారేరాజులు ఆదిన్ శ్రీపతి కొప్పుపై మొదలగు పద్యములలో మహోన్నతముగా అతని హృదయము ఆవిష్కృతమైనది. యజంతి యజ్ఞై క్రతుభిర్యమాదృత భవంత ఆమ్నాయ విధాన కోవిదాః స ఏష విష్ణుర్వరద వరదోస్తు వా పరో దాస్యామ్యముప ఉపైక్షితమీప్సితాం మునే. ఇతడు వటువు కాదు విష్ణువు అంటిరి. వేదవేత్తలకు మీరా విష్ణువును ఉద్దేశించి యజ్ఞాదులను అనుష్ఠించుచుండిరి. ఆ విష్ణువు వరమిచ్చినను శత్రువై అపకరించినను సత్యప్రతిజ్ఞుడగునగు నేను ఈతడి కోరిక తీర్తునంటాడు. తన మాటను మన్నించనందులకు శుక్రుడు నీకు ఈ సంపదలు నిలువవని శపించెను. దా దానానంతరము వామనుడు త్రివిక్రముడై ఒక పాదమున భూమిని మరొక పాదమున ద్యులోకమును ఆక్రమించి మూడవ పాదం ఎచ్చట పెట్టవలననగా బలి తన శరీరమును చూపాను. బలి యొక్క దాన నిరతి సంధ్య సంధత సంధతలను గుర్తించిన భగవానుడు అపరిమితానందముంది సంపద్విహీనుడై బద్ధుడై భార్గవశప్తుడై నా నా మాయకు లోబడి కూడా ఇతడు మంచి మార్గమును వీడలేదు, సత్యమును వదలలేదు. ఇతడు అనితర ప్రాప్యముగు సావర్ణి మన్వంతరమందు ఇంద్ర పదవిని అందగలడు. అంతవరకు సుతలాధిపతిగా ఉండగలడనియు తాను స్వయముగా రక్షించుతుందును అని బలిని అనుగ్రహించెను. త్రిలోకాధిపత్యం ఇందు ఇంద్రుని కొసగి తల్లి మనోరథము తీర్చెను. అంతిమాధ్యాయమందు మత్స్యావతార చరిత్ర కలదు. ఆర్తితో ప్రార్థించినచో చతుష చతుష్పాదజంతువు అయినను భగవానుడు రక్షించుననియు సుర విరోధి అయినను సత్యవచనుడు సత్యచరిత్రుడు ఒకటిచే ఆ బలి చక్రవర్తిని రక్షించుటకు ద్వారపాలకుడు అవుట కూడా భగవానుడు సిద్ధపడిననియు ఆయన సాధు పరిత్రాణ దక్షుడనియు ఈ అష్టమ స్కందమందు చూపుట జరిగినది. కాన ఎట్టి విపత్కర పరిస్థితి అందైనను సత్యమును వదలకుండుట శ్రేయస్కరమని ఈ స్కంద సందేశము. ఓం నమో భగవతే వెంకటేశాయ. వచ్చే వారం తొమ్మిదవ స్కందం చెప్పుకుందాం, నవమ స్కందము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.